అవని శ్రీకర్తో మాట్లాడుతూ ఉంటే శ్రీకర్ అయితే అవని మాటలు పట్టించుకోకుండా అక్కడే అలా ఉండిపోతాడు. దాంతో అక్కడ ఉన్న శ్రీయ అయితే ఏంటి అలా చూస్తున్నావక్క, మీ మరిది గారు నీతో మాట్లాడరు, మాట్లాడితే బాగోదని నేను ఎప్పుడో చెప్పాను. మీ మరిది గారు మీ మాటలు వినడం మానేశారు. ఇక నుంచైనా మీ మరిది గారితో మీరు మాట్లాడడం మానేయండి. అతనికి ఇలాంటి సూటిపోటివన్నీ చెప్పి మా ఇద్దరి మధ్య మీరు గొడవలు పెడుతున్నారు. అందుకే మీ మరిది గారు మీతో మాట్లాడరు అని చెప్పి శ్రీయ శ్రీకర్ని అక్కడి నుండి లాక్కొని వెళ్ళిపోతుంది. అది చూసి అవని చాలా బాధపడుతుంది. ఇక అక్కడ ఉన్న కమల్ అక్కడికి వచ్చి ఏంటి వదిన అలా చూస్తూ ఉన్నావు, ఏంటి శ్రీకరు నీతో మాట్లాడకుండా ఉన్నాడని నువ్వు బాధపడుతున్నావు కదా, శ్రీకర్ నీ మీద కోపంతో మాట్లాడటం లేదు వదిన, తన భార్య మీద భయంతో మాట్లాడటం లేదు. శ్రీయ అంటే శ్రీకర్కి చాలా భయం, అందుకే శ్రీయ చెప్పినట్లుగా వింటున్నాడు కాబట్టి నీతో మాట్లాడడానికి భయపడుతున్నాడు వదిన, నువ్వేం కంగారు పడకు, త్వరలో వాడే అర్థం చేసుకుంటాడులే వదిన అని చెప్పి కమల్ అవనితో అంటాడు. ఆ మాట విని అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ని పూర్తిగా తనతో మాట్లాడనివ్వకుండా చేసినందుకు అవని చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో కమల్ అయితే నువ్వేం బాధపడకులే వదిన, వాడే అర్థం చేసుకుని మళ్ళీ వచ్చి నీతో మాట్లాడతాడు, అంతవరకు ఇలానే ఉంటుంది, నువ్వు మాత్రం శ్రీకర్ గురించి ఏం తప్పుగా అర్థం చేసుకోకు అని చెప్పి కమల్ అంటాడు. ఆ మాట వినగానే అవని అయితే అలా ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కమల్ అయితే వస్తున్నాను, ఎవరో పిలుస్తున్నారు వదిన, నేను వెళ్ళొస్తాను అని చెప్పి అవనిని అక్కడ ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోతాడు.